హలో హాయ్ అండి వెల్కమ్ బ్యాక్ టు ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్ ఈరోజు మనకి విజయవాడ సిటీకి అమరావతి రాజధాని దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో క్రికెట్ స్టేడియం దగ్గర ఓపెన్ ల్యాండ్ అనేది సేల్గా వచ్చిందండి సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన విషయాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి ఈ వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయమాకండి చివరి వరకు చూడండి అలాగే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవే దగ్గర కాజా టోల్ ప్లాజా దగ్గరలో మంగళగిరి క్రికెట్ స్టేడియం పక్కన ఐదు వందల గజాల నార్త్ ఫేసింగ్ ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి ఇది నలభై ఫీట్ల రోడ్ ఫేసింగ్లో ఉంటుందండి సో ఇప్పుడు మార్కెట్ వాల్యూ గజం ఇక్కడ నలభై ఐదు వేలు వరకు ఉంటుందండి కానీ మనకు ఇప్పుడు ముప్పై ఐదు వేలకే ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్గా అనేది వచ్చిందండి సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి అలాగే ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి అలాగే మీ ఫ్యామిలీ మీ రిలేటివ్స్ మరియు ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి వారిలో ఎవరికైనా ఈ వీడియో అనేది అండి అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి అలాగే మా ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతూ ఉండండి వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను థ్యాంక్